సామాజిక స్పృహతో ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా అరుణ్ టీవీ అభివృద్ధి చెందాలని అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. శనివారం మండల పరిషత్ కార్యాలయంలో రంగంపేట మండల కేంద్రంగా నూతనంగా ఏర్పడిన అరుణ్ టీవీ యూట్యూబ్ ఛానల్ ను చైర్మన్ అంచూరి అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో లోగోను ఆవిష్కరించిన సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రజోపయోగకరమైన వార్తలతో వాస్తవాలు వెలుగులోకి తీసుకువచ్చే విధంగా సామాజిక మాధ్యమాలు పనిచేయాలన్నారు. ఇప్పటికే వివిధ టీవీ ఛానల్లో పనిచేసిన అరుణ్ కుమార్ సొంతంగా టీవీ ఛానళ్లు ప్రారంభించడం అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవిందు, మండల టీడీపీ అధ్యక్షులు ఎలుగుబంటి సత్యబాబు, మాజీ MPTC Uddanda Srinivas, MPDO Venkataratnam, NNTV Telugu news channel అధినేత పి శ్రీనివాస్, అరుణ్ టీవీ అధినేత అరుణ్ కుమార్ కి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో అధికారులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అరుణ్ కుమార్.
ఓకే.
మరి ఇక్కడ రంగంపేట మండలంలో అరుణ్ కుమార్ అనే మీడియా మిత్రుడు అరుణ్ టీవీని లాంచ్ చేసుకోవడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. భవిష్యత్తులో అరుణ్ టీవీ మీడియా రంగంలో ఒక మంచి స్థానాన్ని పొందాలని, ఒక మంచి ప్రజల అభిమానాన్ని చూరగొనే విధంగా అరుణ్ టీవీ ముందుకెళ్లాలని ఆకాంక్షిస్తూ అరుణ్ కుమార్ గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను.
స్టార్టింగ్ అయిన అరుణ్ టీవీకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ఇతను దినదినాభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తున్నాను.
ఛానల్ని గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించబడడం ఎంతో సంతోషం. మండలంలో అంచూరి అరుణ్ కుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో నడుపుతున్నటువంటి ప్రారంభమైనటువంటి ఈ యొక్క అరుణ్ టీవీ మండలంలో, అలాగే మండలంలో కాకుండా జిల్లాలో, జిల్లా వ్యాప్తంగా ఆయన యొక్క సేవలు మంచిగా జరగాలని సామాజిక బాధ్యతతో, ప్రజా సంక్షేమంతో ఈ ఛానల్ అందరికీ ఉపయోగపడేలాగా, అందరి తరఫున వారి వాయిస్ వినిపించేలాగా ఈ ఛానల్ పనిచేయాలని ఆకాంక్షిస్తూ అరుణ్ టీవీ యజమాని అంచూరి అరుణ్ కుమార్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. మరి మీడియా మిత్రులు రంగంపేట మండలంలో ఎప్పటి నుంచో సుపరిచితులు అరుణ్, మరి వారి సారథ్యంలో అరుణ్ టీవీ ఈ రోజు నుంచే ప్రారంభించినందుకు మనస్ఫూర్తిగా రంగంపేట మండలం కూటమి నాయకుల తరఫున శుభాకాంక్షలు, అలాగే ఆశీర్వచనాలు కూడా అందిస్తూ భవిష్యత్తులో మరి ఈ ఛానల్ ద్వారా ఈ ప్రజా సమస్యలను ఎలుగెత్తడమే కాకుండా ప్రజా జీవితంలో ఈ ఛానల్ ద్వారా ఎన్నో మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. Thank you.
నమస్కారం. మరి ఈరోజు నూతనంగా వరుణ్ టీవీ ఆధ్వర్యంలో ఆనందదాయకం. ఎందుకంటే మరి ప్రతి కార్యక్రమం కూడా ముఖ్యంగా ప్రెస్ సపోర్టు ప్రజలకు ఉండాలి. దాని మీద మీరు అందరూ కూడా ఖచ్చితమైనటువంటి మెసేజ్తో జనాలకి మంచి మెసేజ్ ఇవ్వాలని ఈ అరుణ్ టీవీ ద్వారా.
నేను అరుణ్.